ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో శ్రీ ధనదాదేవి స్తోత్రం. Om Sri Matre Namaha. భక్తులకు సకల ఐశ్వర్యాలను సమస్త సన్మంగళాలను ప్రసాదించే విష్ణుపత్ని శ్రీ Lakshmidevi యొక్క మరొక నామమే ధనదాదేవి. ధనలక్ష్మి స్వరూపమే ధనదాదేవి. సంపదకి ఐశ్వర్యానికి అధిదేవత అయిన శ్రీ ధనదాదేవి తనను అత్యంత భక్తిభావంతో నిత్యం స్మరించే భక్తులకు అపార సంపదను ప్రసాదించి ఆశీర్వదిస్తుంది. ఓం అతః సంప్రవక్ష్యామి ధనదా స్తోత్రం ఉత్తమం యథోక్తం సర్వతంత్రమయదానీం తత్ప్రకాశితం. నమః సర్వస్వరూపేణ నమః కళ్యాణదాయికే మహాసంపత్ప్రదా దేవి ధనదాయై నమోస్తుతే. మహాభోగప్రదా దేవి మహాకామప్రపూరితే మహామోక్షప్రదే దేవి ధనదాయై నమోస్తుతే. బ్రహ్మరూపే సదానందే సదానందస్వరూపిణి ధృతసిద్ధిప్రదే దేవి ధనదాయై నమోస్తుతే. ఉద్యత్ సూర్యప్రకాశాభే ఉద్యత్ ఆదిత్యమండలే శివతత్వప్రదే దేవి ధనదాయై నమోస్తుతే. విశ్వరూపే విశ్వమతే విశ్వపాలనకారిణి మహాసత్వగుణాక్రాంతే ధనదాయై నమోస్తుతే. శివరూపే శివానందే కారణానంద విగ్రహే విశ్వసంహారరూపే చ ధనదాయై నమోస్తుతే. పంచతత్వస్వరూపే చ పంచాచార సదారతే సాధ్యా అభీష్టదే దేవి ధనదాయై నమోస్తుతే. ఇదం స్తోత్రం మయా ప్రోక్తం సాధకాభీష్టదాయకం యః పఠేత్ పాఠయేత్ వాపి సులభతే సకలం ఫలం. త్రిసంధ్యం యః పఠే నిత్యం స్తోత్రం ఏతత్ సమాహితః సా సిద్ధిం లభతే ఏఘ్రం నాత్ర కార్యా విచారణ. ఇదం రహస్యం పరమస్తోత్రం పరమదుర్లభం గోపనీయం ప్రయత్నేన స్వయోనిరివ పార్వతీ. అప్రకాశ్యమిదం దేవి గోపనీయం పరాత్పరం ప్రపఠేత్ నాత్ర సందేహో ధనవాన్ జయతే అచిరాత్. ఇతి గుప్త సాధన తంత్రోక్త ధనదా స్తోత్రం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి. భావం: శివుడు పార్వతీదేవికి వివరించి అన్ని తంత్రములలోనూ ప్రకాశించే ధనదా స్తోత్రం అతి ఉత్తమమైనది. సమస్త ప్రాణులలోనూ కొలువై ఉండి సమస్త సన్మంగళములను ప్రసాదించి సకల ఐశ్వర్యములను ప్రసాదించే ధనదాదేవికి నమస్కరిస్తున్నాను. సమస్త సుఖభోగములను ప్రసాదించి సకల కోరికలను తీర్చి అంత్యమున మోక్షమును ప్రసాదించే ధనదాదేవికి నమస్కరిస్తున్నాను. సచ్చిదానంద బ్రహ్మముగా సమస్త జీవులలో వసించి అందరిలోనూ ఆనంద స్వరూపిణిగా కొలువై సమస్తమును సిద్ధింపచేసే ధనదాదేవికి నమస్కరిస్తున్నాను. ఉదయించుచున్న సూర్యుని ప్రకాశము కలదై ఆదిత్య మండల మధ్య స్థితురాలై శివతత్వమును కలిగినదైన ధనదాదేవికి నమస్కరిస్తున్నాను. ఈ సమస్త విశ్వములోనూ నిండి విశ్వములో సమస్త జీవ స్వరూపముగా సమస్త విశ్వమును పాలించే ధనదాదేవికి నమస్కరిస్తున్నాను. శివస్వరూపిణిగా శివునికి ఆనందప్రదాయినిగా కారణానంద విగ్రహ స్వరూపిణిగా సమస్త విశ్వమును లయము చేసే ధనదాదేవికి నమస్కరిస్తున్నాను. ఆకాశ, పృథ్వీ, జల, అగ్ని, వాయువుల పంచతత్వమూర్తిగా పంచాచార స్వరూపిణిగా అభీష్టప్రదాయిని అయిన ధనదాదేవికి నమస్కరిస్తున్నాను. పార్వతి, నేను నీకు వివరించిన ఈ ధనదాదేవి స్తోత్రాన్ని పఠించిన వారికి, పఠింప చేసిన వారికి సమస్త కోరికలు నెరవేరి సర్వైశ్వర్యములు లభిస్తాయి.
ఎవరైతే ఈ స్తోత్రాన్ని నిత్యం ప్రాతః, మధ్యాహ్న, సాయం సంధ్యలలో పఠిస్తారో వారు సంకల్పించిన కార్యాలు వెంటనే నెరవేరుతాయి. ఓ పార్వతి, పరమ రహస్యము, పరమ దుర్లభమైన ఈ స్తోత్రాన్ని కేవలము అర్హులు మాత్రమే గ్రహించగలుగుతారు, పఠించగలుగుతారు. రహస్యము గోపనీయము అయిన ఈ స్తోత్రాన్ని ఎవరు గ్రహించి పఠించగలుగుతారో వారు నిస్సందేహంగా అచిరకాలంలోనే ధనవంతులు, జయవంతులు అవుతారు. ఇది గుప్త సాధన తంత్రోక్త ధనదాదేవి స్తోత్రం సంపూర్ణం. Om Sri Matre Namaha. Please subscribe, please like, share, comment. మరిన్ని శ్లోకాలతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ధన్యవాదములు.